రాజశేఖర్ రెడ్డి అండతో గనుల మాఫియాగా ఎదిగారని ఓబులాపురం మైనింగ్ ఉన్నాడు కదా గాలి జనార్దన్ రెడ్డిపై ఆరోపణలు అనమాట. ఎందుకంటే ఇది బుధవారం 7 మే 2025లో వచ్చిన న్యూస్ అనమాట, ఈనాడు పేపర్లోని. దాని గురించి ఒకసారి చూద్దాం. రాజశేఖర్ రెడ్డి అండతో గనుల మాఫియాగా ఎదిగిన గాలి జనార్దన్ రెడ్డి అనమాట. ఫస్ట్లో ఫైనాన్స్ కంపెనీ చిట్ ఫండ్ ఫామ్తో ప్రారంభమై 7 ఏళ్లలోనే ఐరన్ ఓర్ వ్యాపారాన్ని సాధించే స్థాయికి ఎదిగిపోయాడని గాలి జనార్దన్ రెడ్డి అంటున్నాడు. బంగారు సింహాసనం చేయించుకున్నాడని గాలి జనార్దన్ రెడ్డి సొంత హెలికాప్టర్ కర్ణాటక సచివాలయానికి వెళ్ళాడని, వేల కోట్ల విలువైన ఖనిజాన్ని అక్రమంగా తవ్వారని, ఇతర భూములు చొరబడి అత్యధికంగా మైనింగ్ చేశారని, బెయిల్ కోసం జడ్జిగా లంచం చూపిన వైనం అని, ఇలాంటివన్నీ గాలి జనార్దన్పై ఉన్న ఆరోపణలు అనమాట. ఇప్పుడు సొంతంగా ఎలాగ ఎదిగేవాడో అసలు చూద్దాం. బళ్ళారిలో సాధారణ కానిస్టేబుల్గా పనిచేసిన చెంగారెడ్డి కుమారుడు మైనింగ్ కింగ్ గాలి జనార్దన్ రెడ్డి. అంటే ఒకప్పుడు ఇతని నానేమో కానిస్టేబుల్ అనమాట, చెంగారెడ్డి ఇతని పేరు. అతని కొడుకు ఇతను అనమాట గాలి జనార్దన్ రెడ్డి. చిత్తూరు జిల్లా చెందిన చెంగారెడ్డి కుటుంబం బళ్ళారి వలస వెళ్ళింది. అంటే వీళ్ళు ఫస్ట్ చిత్తూరులో, ఆ తర్వాత ఏమో బళ్ళారి వలస వెళ్ళారు. అత్యంత సాధారణ జీవితం నుంచి జనార్దన్ రెడ్డి వేల కోట్లు ఎలా పడగెత్తాడు వెనక అక్రమ వ్యాపార చరిత్ర ఉందని చాలామంది అంటున్నారు. 1967లో బళ్ళారిలో జన్మించిన జనార్దన్ రెడ్డి కేవలం 21 ఏళ్ల వయసులోనే బళ్ళారిలోని Ennoble India savings and investment company ప్రారంభించారన్నమాట. ఇతను ఇటు 21 సంవత్సరాల వయసులోని గాలి జనార్దన్ రెడ్డి బళ్ళారిలోని ఎన్నోబుల్ ఇండియా సేవింగ్స్ లిమిటెడ్ అనే ఇన్వెస్ట్మెంట్ కంపెనీని స్థాపించాడు. ప్రజల నుంచి పెద్ద ఎత్తున డిపాజిట్లు తీసుకున్నారన్నమాట, వసూలు చేశారు. రిజర్వ్ బ్యాంక్ ఫిర్యాదులు రావడంతో ఎన్నోబుల్ సంస్థను మూసించారు. వేల మంది ప్రజలు నష్టపోయారన్నమాట ఆ టైంలోనే. సోదరులను కరుణాకర్ రెడ్డి, సోమశేఖర్ రెడ్డితో కలిసి చిట్ ఫండ్ వ్యాపారం కూడా ప్రారంభించాడు గాలి జనార్దన్ రెడ్డి. మైనింగ్ వ్యాపారంలో అడుగు పెట్టారు కూడాను. ఓబులాపురం మైనింగ్ కంపెనీ ప్రారంభించి ఇనుప ఖనిజ అమ్మకాలతో భారీగా డబ్బు సంపాదించాడు గాలి జనార్దన్ రెడ్డి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి ద్వారా ఉమ్మడి అనంతపురం జిల్లాలోని మైనింగ్ లీజులు పొందారు ఓబులాపురం మైనింగ్ కంపెనీ పేరు మీద రాజశేఖర సహకారంతో. రాజకీయ అండ కోసం గాలి సోదరులు బీజేపీలో కూడా చేరారు. ఒకప్పుడు సొంత హెలికాప్టర్తో వచ్చారు ఉండేదన్నమాట. గాలి జనార్దన్ రాజశేఖర్ సాన్నిధ్యంతో అపరిమితంగా ఎదిగిపోయారు. గాలి జనార్దన్ రెడ్డి రాజశేఖర్ సాన్నిధ్యంతో అపరిమితంగా ఎదిగిపోయాడంట. అత్యంత విలాసమైన జీవితం గడిపేవారు. ఇంట్లో బాత్రూమ్ కమోడ్ నుంచి భోజనం చేసి కంచాల వరకు అన్నీ బంగారమేనని అనేవారు. బంగారు సింహాసనంలో కూర్చునేవారని కూడా ప్రచారం జరిగింది. కొన్నాళ్ళు కర్ణాటక మంత్రిగా పనిచేసిన గాలి అప్పట్లో సొంత హెలికాప్టర్లో సచివాలయానికి వెళ్ళి వచ్చేవారు. అక్రమ తవ్వకాల కేసులో 2011 సెప్టెంబర్ 5న సిబిఐకి ఆయన అరెస్ట్ చేసింది. 2011 సెప్టెంబర్ 5న సిబిఐ అరెస్ట్ చేసిందన్నమాట. 3 ఏళ్ళకు పైగా జైల్లోనే ఉన్నాడు ఆ టైంలో. బెయిల్ కోసం ఏకంగా జడ్జికే కోట్ల లంచం ఇవ్వడానికి గాలి ముఠా ప్రయత్నించడం అప్పట్లో సంచలనం కూడా సృష్టించింది.
2015 జనవరి 21న సుప్రీంకోర్టు ఎట్టకేలకు ఆయన బెయిల్ మంజూరు చేసింది. 2016లో కుమార్తె బ్రాహ్మణి వివాహానికి ఆయన భారీగా 500 కోట్లు ఖర్చు పెట్టారని ప్రచారం కూడా జరిగింది. ఆయన మాత్రం 30 కోట్లు ఖర్చు అయినట్లు ఆదాయ పన్ను శాఖకు చూపించారు. 500 కోట్లు ఖర్చు అయితే 30 కోట్లు అయిందని చెప్తున్నారన్నమాట. ఎంత ఇచ్చింది కొంత, తవ్వింది కొండ అంత అనమాట. కేవలం 69 హెక్టార్లు లీజింగ్ పొందిన గాలి జనార్దన్ రెడ్డి కంపెనీ MOC అంటే ఓబులాపురం మైనింగ్ కంపెనీ అనమాట. ఇది కేవలం 69 హెక్టార్ల మైనింగ్కి లీజు పొందింది. అక్రమంగా అంతకు రెట్టింపు మైనింగ్ జరిపిందని సిబిఐ దర్యాప్తులో కూడా తెలియంది. ఈ క్రమంలో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ సరిహద్దులు కూడా ధ్వంసం చేశారు. 60 లక్షల టన్నుల ఇనుప ఖనిజాన్ని విదేశాలకు అక్రమంగా ఎగుమతి చేసినట్టు లెక్కలు చెప్తున్నారు. కృష్ణపట్నం పోర్టు నివేదికలు, మైనింగ్ శాఖ జారీ చేసిన రసీదులకు మధ్య తేడాలు ఉన్నట్లు సిబిఐ అధికారులు కూడా గుర్తించారు. అక్రమాలను నిర్ధారించడానికి సిబిఐ అధికారులు అప్పట్లో అధునాతన పరికరాలను, జియో మ్యాపింగ్ను ఉపయోగించారు. 2011లో 4 బహుళ దర్యాప్తు సంస్థలు నిర్వహించిన దాడుల్లో బళ్ళారిలోని ఆయన నివాసంలో అధునాతన swimming pool, massage parlour, home థియేటర్లు, బాంబ్ షెల్టర్ వంటి విలాసవంతమైన సౌకర్యాలు బయటపడ్డాయి. ప్రైవేట్ హెలికాప్టర్ రుక్మిణితో సకల సౌకర్యాలు లభించాయన్నమాట. ప్రైవేట్ హెలికాప్టర్ రుక్మిణితో పాటు అనేక లగ్జరీ కార్లను కూడా సీజ్ చేశారు ఆ టైంలో. అయితే ప్రైవేట్ హెలికాప్టర్ ఉందన్నమాట, దాని పేరు రుక్మిణి అనమాట. దాంతోపాటు లగ్జరీ కార్ని కూడా అప్పట్లో సీల్ చేశారు. 15 కిలోల బరువైన బంగారు సింహాసనంపై ఆయన కూర్చునేవారు. వజ్రాలు పడిన GGR అనే అక్షరాలను ఆ సింహాసనంపై చెక్కించుకున్నారు కూడా. రహస్యంగా రాజుగా పట్టాభిషేకం కూడా చేయించుకున్నట్టు చెబుతారు. ఆయన నివాసం దర్యాప్తు అధికారులు 30 కిలోల బంగారం జప్తు చేశారు. అంటే జప్తు చేశారు. అసలైన బంగారం తీగలతో చేసిన షర్ట్లు మాత్రమే వేసుకునేవాడు. అంటే అప్పుడు బంగారం తీగలతో చేసిన షర్ట్లు వేసుకున్నమాట. 15 లక్షల విలువైన ఆభరణాలతో కూడిన బెల్ట్ ధరించేవాడు. 10 లక్షల పెట్టుబడితో ఆరంభం అనమాట. 2001, 2002 సంవత్సరంలో కేవలం 10 లక్షల పెట్టుబడితో ప్రారంభమైన ఓబులాపురం మైనింగ్ కంపెనీ 6-7 ఏళ్లలోనే 3,000 కోట్లు ఆర్జించినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. అంటే 10 లక్షలతో మొదలైన కంపెనీ 2001, 2002లో అది 3,000 కోట్లు కంపెనీకి వెళ్ళిపోయింది అనమాట. అది కర్ణాటక ఆంధ్ర సరిహద్దుల మైనింగ్ మాఫియాను గాలి జనార్దన్ రెడ్డి నడిపించారు. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం డి హెరేహల్ మండలంలో 6 గనులు కూడా ఉండగా వాటిలో 5 OMC ఆధీనంలోనే ఉన్నాయి. అటవీశాఖ అనుమతి లేకుండా ఖనిజాన్ని తరలించినట్టు కూడా తేలింది. బళ్ళారి ఐరన్ ఓర్కు చెందిన లీజు ప్రాంతంలో చొరబడి 2.5 లక్షల మెట్రిక్ టన్నుల ఖనిజాన్ని అక్రమంగా తరలించినట్టు కూడా OMCపై ఆరోపణలు వచ్చాయి. అక్రమ తవ్వకాలు చేపట్టి ప్రాంతంలో తుపాకులతో సాయుధ బందోబస్తు ఏర్పాటు చేసుకున్నారని, అక్రమ తవ్వకాలు ప్రశ్నిస్తే SC ST కేసులు పెట్టించి భయభ్రాంతులకు గురి చేశారని, ఇతరుల ముడి ఖనిజాలు 40% వాటా లాక్కున్నారని, రక్షిత అటవీ ప్రాంతంలో 1.50 హెక్టార్లలో ఖనిజ వ్యర్థాలను నిల్వ చేసి అటవీ రక్షణ చట్టాన్ని ఉల్లంఘించారని ఇలాంటి ఆరోపణలు ఉన్నమాట.
నాణ్యమైన ఖనిజం కోసం సరిహద్దుల్లో ఉండే సుంకులమ్మ దేవాలయాన్ని సైతం కూల్చేశారని కూడా ఆరోపణలు ఉన్నాయి. నాణ్యమైన ఆలయం సుంకులమ్మ దేవాలయం ఉంటుంది అన్నమాట. ఆ ఏరియాలోనే దాని ఆలయాన్ని కూడా కూల్చేశారనమాట. అనంతపురం డిఎఫ్ఓగా పనిచేసిన బిశ్వాస్ తన నివేదికలో 700 కోట్ల విలువ ఇనుప ఖనిజాన్ని ఓఎస్ తరలించిన నివేదిక కూడా ఇచ్చారు. ఆయనపై కూడా అక్రమ కేసులు బనాయించి ప్రయత్నం చేశారు. గాలి జనార్దన్ అక్రమ మైనింగ్ పరిశీలించేందుకు 2007 జనవరిలో ఉమ్మడి ఏపీ టీడీపీ నేత బృందం ఓబులాపురం వెళ్ళింది. వారు లోపలికి వెళ్లకుండా పోలీసులు అడుగడుగునా అడ్డుకుని అరెస్ట్ చేశారు. నాటి కేసును విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు ఈ ఏడాది మార్చిలో కొట్టివేసింది. సిబిఐ సీజ్ చేసిన ఇనుప ముడి దొంగతనం జరిగింది. దానిపైన కేసు నమోదు చేసి విచారించిన ఫిర్యాదు చేశాం. మా మైనింగ్ మెటీరియల్ మాకు ఇప్పించాలని ఈ కేసులో ప్రధాన సాక్షి అయిన టపా శ్యాంప్రసాద్ అంటున్నమాట. న్యాయం అంటే గాలి పట్టుకునేందుకు మారువేషంలో కూడా వెళ్ళారనమాట. ఓబీసీ అక్రమాన్ని నిరూపించేందుకు అమెరికా నుంచి శాటిలైట్ చిత్రాలు కూడా తీసుకున్నారు. ఎంత తవ్వారు, అక్రమం ఎంత అన్న సాక్ష్యాలు పక్కగా ఇచ్చారనమాట. అక్రమం చేసేవారికి తీర్పు గుణపాఠం అని చెప్తున్నారు. ఓబులాపురం మైనింగ్ కేసులో సిబిఐ కోర్టు ఇచ్చిన తీర్పు అక్రమ మైనింగ్ చేసేవారికి గుణపాఠం అవుతుందని సిబిఐ మాజీ డైరెక్టర్ లక్ష్మీనారాయణ అన్నారన్నమాట. ఆనాడు ఈ కేసు దర్యాప్తు బాధ్యత నిర్వహించిన లక్ష్మీనారాయణ అప్పట్లో తన దర్యాప్తు వెల్లడైన విషయాలను ఇప్పుడు రుజువులయ్యాయని పేర్కొంటున్నారు. గాలి జనార్దన్ని పట్టుకునేందుకు మారువేషాల్లో వెళ్ళామన్నారు. కోర్టు తీర్పు నేపథ్యంలో ఆనాటి అనుభవాలు లక్ష్మీనారాయణ ఆంధ్రజ్యోతితో పంచుకున్నారు. విచారణలో అనేక అనుభవాలు ఉన్నాయని, కళ్ళ ముందు అక్రమ మైనింగ్ జరిగిందని నిరూపిస్తున్నారు. నిరూపించేందుకు అవకాశం వచ్చిందని చెప్తున్నారు అన్నమాట. అప్పట్లో అనుసరించిన పద్ధతి అపూర్వంగా శాస్త్రీయంగా అక్రమాలు నిరూపించామని, 882 కోట్ల అక్రమ మైనింగ్ జరిగినట్టు చెప్పారన్నమాట. సిబిఐ మాజీ జైలు లక్ష్మణ అంటున్నమాట. ఓబులాపురం మైనింగ్ కంపెనీ అక్రమ మైనింగ్ చేసిన దాన్ని స్పష్టమని, కానీ అది ఎక్కడ జరిగింది, ఎంత జరిగిందని నిరూపించడం చాలా కష్టమైందని చెప్పారు. తాము విచారణ ప్రారంభించేసరికి అక్కడ తవ్వకాలన్నీ అయిపోయాయని, అక్కడికి వెళ్ళేసరికి అన్నీ ఖాళీ గోతులుగా ఉన్నాయని తెలిపారు. దీంతో ఏం చేయాలని ఆలోచించి అమెరికా నుంచి ఆ ప్రాంత శాటిలైట్ ఇమేజ్ తెప్పించామని, వాటిని క్షేత్రస్థాయిలో సరిపోల్చామని వివరించారు. మళ్ళీ అక్కడ మైనింగ్ సీన్ మొత్తం రీకన్స్ట్రక్షన్ చేసి ఏ రోజు ఎంత తవ్వకం జరిగి ఉంటుందని లెక్కలేసి మరీ పరిశీలించామన్నారు. అనుమతులు ఇచ్చింది ఎక్కడ, ఎంత పరిమాణం, తవ్వింది ఎక్కడ, ఎంత పరిమాణం వంటివన్నీ లెక్కలు వేసామని, సింగరేణి సర్వే బృందాలతో మళ్ళీ సర్వే చేయించామని, చివరకు ఎంత ఇనుప ఖనిజం అక్రమంగా తవ్వారో అంచనా వేసి 882 కోట్లుగా తేల్చామని, దాదాపుగా అదే ఇప్పుడు నిజమైందని లక్ష్మీనారాయణ అంటున్నారన్నమాట. అప్పుడు ఎంత జాగ్రత్తగా విచారణ చేశామన్న దానిపై ఒక్క విషయం చెప్తున్నాను. గాలి జనార్దన్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు మా బృందంలో బళ్ళారికి వెళ్ళాం. అక్కడ హోటల్లో ఎక్కడా సిబిఐ అధికారులు అని చెప్పలేదు, IT అధికారులు అని చెప్పాం. ఎందుకంటే బళ్ళారిలో అతని నెట్వర్క్ పెద్దది. సిబిఐ అనగానే అప్రమత్తం అయిపోవచ్చు, ఎక్కడైనా వెళ్ళిపోవచ్చు, ఇంట్లో ఉన్న డబ్బు బంగారం పత్రాలు తరలించేయచ్చు. అందుకే సిబిఐలో కాకుండా వేరేలా వెళ్ళామని చెప్పుకుని వచ్చారన్నమాట.
IT అధికారులు హోటల్లో దిగామని చెప్పాము. అందుకే సిబిఐలో కాకుండా వేరే వాళ్ళు వెళ్ళామని, ఉదయాన్నే ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేసి ఇంట్లో ఉన్న కీలక పత్రాలు, నగదు, బంగారం స్వాధీనం చేసుకున్నామని, అన్నింటికీ హెలికాప్టర్లో సిబిఐ కార్యాలయం తరలించామని చెప్పుకుని వచ్చారన్నమాట. సిబిఐ మాజీ డైరెక్టర్ జెడి లక్ష్మణ్ వివరించారు. గాలి జనార్దన్ కేసును విచారించేటప్పుడు తమపై ఒత్తిడి ఏమీ లేదని లక్ష్మీనారాయణ తెలిపారు కూడా. ఒకవైపు వ్యవస్థలను గుప్పిట్లో పెట్టుకున్న నేత అయినా మరోవైపు రామ్ జెఠ్మలానీ, ఉదయ్ లలిత్ లాంటి పేరు మోసిన న్యాయవాదులు దిగారు. అయినా మా సిబిఐ లీగల్ టీం బాగా పనిచేసిందని, నాటి సిబిఐ అధికారులు వెంకటేష్, ఆర్ఎం ఖాన్ తదితరులంతా బాగా సహకరించారు, అంతా కలిసి ఒక బృందంగా పనిచేశామని వివరించుకుని వచ్చారన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.